సంబరాలు రాంబాబు లాడ్జ్లో దొరికాడు అనే ఒక పోస్ట్ పెడితే మూడేళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము పెడితే పది రోజులు రిమాండ్లో ఉన్నాడు తెలియదా పోలీసు అంటే ఎట్లా ఉంటుందో ఒక సోషల్ మీడియాలో మూడు సంవత్సరాల క్రితం సంబరాలు రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పి మూడేళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును ఆదాయం చేసుకుని కేసు పెట్టి పది రోజులు రిమాండ్లో పెట్టాం పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు అది కాదు సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు అది అది కూడా తెలుసుకోమని చెప్తాం సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని సిబిఐ మీద పోలీసుల మీద అది కూడా తెలుసుకోండి ఎంతోమందిని వదిలేయమని చెప్పి చెప్పింది అది కూడా తెలుసుకోండి మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలేకోండి తెచ్చుకోండి డీల్ తెచ్చుకోండి తెచ్చుకుంటాం ఖచ్చితంగా అంత ధైర్యం ఉన్న జడ్జిలో ఉంటారని మేము కూడా అనుకుంటున్నాం తెచ్చుకుంటాం తెచ్చుకో ఏం చేస్తాం జడ్జిలనే కాలం అక్కడే మా ప్లే పెట్టుకుంటాం వాస్తవాలు చెప్తాం సిసి ఫుటేజ్ తీయండి ఏం చేయాలి చూడండి ఏం జరిగిందో చూడండి సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటిన నోటీస్ ఇచ్చిన కానీ నుంచి ఇవాళవాక ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు నాలుగు సార్లు ఐదు సార్లు స్టేషన్కి వచ్చి కాల్ డేటాలు తీసుకొని కావాలంటే సబ్ ఇన్స్పెక్టర్లీ స్టేషన్ రైటర్లీ కానిస్టేబుల్స్ మా టౌన్ ప్లేషం చూసుకోండి ఎన్ని కోర్టులు చెప్పుకుంటాం కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లూరు వెళ్ళిన మజా కోసం కొల్లూరు ఎవరని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి చచ్చి అమ్మాయి ఎందుకు కూడా బాబు ఇక్కడ దగ్గర పనిచేస్తున్నాం ప్రతి లేదు మనకి ఈ ఉద్యోగం దక్కితే అని వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్ కొన్ని కానిస్టేబుల్స్ అన్న వాళ్ళు లెవెన్ టెన్త్ క్లాసు లేకపోతే ఏడో క్లాస్ కాదు కదా ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉన్నారు కానిస్టేబుల్స్ ఏం చేస్తాం దుర్దృష్టంగా అవకాశం రాక కానిస్టేబుల్స్కి వండిపోయారు కానీ అంతర్ చెద్ది కదా అందరూ బాధపడుతున్నారు ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పాను ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం ఈ తప్పుడు కేసుల మీద తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తాం మేము వస్తామయ్యా ఉప్పుకి చెప్తున్నాం వస్తామయ్యా అంటే ఇంతవరకు నోటీసు ఈ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ అంతా ఇమ్మంటే ఇవ్వట్లేదు చూడండి ఎంత విచిత్రం ముద్దాయి లిస్ట్ ఎంతో ఇవాళ ఇంత తప్పుడు దానంగా అరెస్ట్ చేసిన ఇతన్ని ఇతను అరెస్ట్ చేస్తున్నారు కదా ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ముగ్గురు కానిస్టేబుల్స్ ఉన్నంగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాత్తం చేసి కాళ్ళు చేతులు ఎరగబొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వాలా పోలీస్ స్టేషన్ కనీసం పిలవన కూడా పిలవల అరెస్ట్ సంఘం దేవుడు పోలీస్ స్టేషన్కి పిలవల ఎవరంటే పాత కేసుల్లో ముద్దాయిలు ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి వీల మీద బయట తిరుగుతున్నటువంటి ముబ్బైలు మరి ఇటువంటి విచ్చలవిడిగా బతి బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు సార్ మీ ప్రభుత్వం సార్ అని అదే రౌడీ చెట్టు పలు కేసుల్లో రౌడీజం కేసుల్లో దాడుల కేసుల్లో అత్యాత్మిక కేసుల్లో ముబాయిలు ఉన్న వాళ్ళని వీళ్ళు మాలుతున్నారు తప్పండి మీ ప్రభుత్వం అండి మీ ప్రభుత్వం అండి మీ ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందండి ఎంతవరకు నోటీస్ ఇవ్వలేదు పిలవలేదు అరెస్ట్ చేయలేదు ఇది పోలీసు వ్యవస్థ బంధంలో కాలం మీద నడుస్తుందో ప్రజలనే నిర్ణయించమని ఆలోచించుకోమని ఇది అసలు ఇప్పటికీ నోటీస్ అసలు ఎవరిది అందరు నోటీస్ తీసుకున్నారు అందరు స్టేషన్ వచ్చి ఆధార్ లేకపోతే ఈవే అరెస్ట్ చేస్తున్నారు కాదు నూటీస్ తీసుకునే ఏమండీ ఈ వేడు మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు వాళ్ళే మా మెసేజ్ చదివేస్తున్నారు వాళ్ళే మెసేజ్ ఇది పెట్టిన కానీ అడుగుతున్నారు ఎవరు వీడియోలో ఏం పోస్ట్ చేశారో తెలియదు డ్రాగరా చెప్తున్నారు ఇది అడుగుతున్నారు మీరు పోలీసులు బెదిరిస్తున్నారు అందరం ఒకరోజు వెళ్దాం అని చెప్పి పెట్టాడంట మీరు దవ్వాలన పోలీసులు వస్తే దవ పాకండి వాళ్ళిమ్మనం కానీ ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబా అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దాం అని చెప్పి దానికి నేరవాన్ని కానీ నేరం ఏం కానీ నేరం సా ఇళ్ల మీదకి వెళ్ళి సాగు కొడితే హత్యం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు పిలిచిన పాప అను ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దలనే తెలవలేదు కనీసం నోటీస్ ఇవ్వాల పోలీసుల సమక్షంలో జరిగితే సార్ చేయి ఎంత కావాలని చేస్తారు చేయండి ఆయన అంటున్నాడు ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు గురు ఏంటి మాకు తెలిసిన అన్ని మాట్లాడుతున్నారు ఆఫీసర్ గారు హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు నిజమైన వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా అమెరికా లో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్యా కన్సల్టెన్సీ యూ కేన్ ఇయర్ మాస్టర్స్ యు వన్యర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ ఫైవ్ ఎయిట్ ఫైవ్ వన్